BH fast news కి స్వాగతం. నిర్మల జగ్గారెడ్డి వినతి సర్కారు ముప్పై ఏడు కోట్ల నలభై లక్షల నిధులు మంజూరు చేసింది. నియోజకవర్గంలో అభివృద్ధియే తమ లక్ష్యంగా దంపతులు నిర్మల, జగ్గారెడ్డి. సంగారెడ్డి మున్సిపాలిటీకి పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు, సదాశివపేట మున్సిపాలిటీకి పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంజూరు చేయించిన టిజిఐసి చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. త్వరలో ప్రారంభం కానున్న పనులు, పదవి ఉన్నా లేకున్నా అభివృద్ధియే లక్ష్యంగా జగ్గారెడ్డి ప్రయాణం, టిజిఐఐసి చైర్ పర్సన్ నిర్మల, మాజీ ఎమ్మెల్యే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అభ్యర్థనకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించారు. తాము ప్రాతినిధ్యం వహిస్తున్న సంగారెడ్డి సెగ్మెంట్ పరిధిలోని సంగారెడ్డి సదాశివపేట మున్సిపాల్టీల అభివృద్ధికి నిధులు అందించాలని ఇటీవల నిర్మల, జగ్గారెడ్డిలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి చెప్పారు. వీరి వినతితో ముఖ్యమంత్రి ఆదేశాలతో ప్రభుత్వం రెండు మునిసిపాలిటీలకు ముప్పై ఏడు కోట్ల నలభై లక్షల నిధులు మంజూరు చేసింది. మంజూరైన నిధులతో త్వరలో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు జగ్గారెడ్డి తెలిపారు. అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఈ నిధులు విడుదలు కాగా రెండు మున్సిపాలిటీలో పలు పనులు చేపట్టనున్నారు.